Hi friends, welcome to my channel. మా ఛానల్ను కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు కొత్తగా చూసేవాళ్ళు ఉంటే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మంచి మంచి మరిన్ని వీడియోలు చేయాలంటే నాకు బూస్టప్గా ఉంటుంది కాబట్టి మీరు లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తే చాలన్నమాట. ఈరోజు రెసిపీ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి palakova విత్ బన్నుతో. ఎందుకంటే నేను చిన్నప్పుడు చాలాసార్లు అయితే మా ఊర్లో టాటా ఏసీలో palakova బన్ను పది రూపాయలకి చాలా వచ్చేవి అనమాట. అప్పుడు ఒక్కటే తీసుకొని ఏదో తృప్తిగా తినేవాళ్ళం. ఇప్పుడైతే నాకు ఇష్టమైన పాలకోవాను అయితే నేను ఇంట్లో మన యూట్యూబ్ ఛానల్ కోసం ఎవరన్నా చూసి చేసుకోవాలని నేనైతే తయారు చేస్తున్నాను. మీరు కూడా చూసి చేసుకోండి, సూపర్ వస్తుంది అనమాట. నేను ఆల్రెడీ ఇంతకుముందు చేశాను, ఇప్పుడు మన ఛానల్ కోసం మళ్ళీ చేస్తున్నాను అనమాట. మీ మీ తయారు చేసుకునే విధానం అయితే చూపిస్తానండి, పదండి చూపిస్తున్నాను. చూడండి, కడాయి అయితే చాలా నీట్గా అయితే ఉండాలి. పాలు మరిగిస్తాం కాబట్టి కడాయి అయితే నీట్గా కడుక్కొని అయితే పెట్టుకోవాలి. అదేవిధంగా కింద పాలు అనేవి విరిగిపోకుండా కొంచెం వాటర్ తీసుకొని వేసుకుందాం. వేసుకొని నేనైతే ఒక లీటర్ పాలు అయితే తీసుకుంటున్నాను. ఆ లీటర్ పాలు అయితే వేసుకుందాం దీంట్లో. చూడండి, లీటర్ పాలు అయితే పోస్తున్నాను. లీటర్ పాలు అయితే పోసుకొని హై ఫ్లేమ్లోనే మంచిగా మరిగించుకోవాలి బాగా. బాగా ఈ విధంగానే మొత్తం మనకి లీటర్ పాలు వచ్చాయి కదండి. లీటర్ పాల్లో టూ ఫిఫ్టీ ఎంఎల్ పాలు అవుతుంది అనమాట. మరిగించి మరిగించి దాదాపుగా ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది మరిగిస్తాను. ఈ విధంగా మరిగించుకుంటూనే ఉండాలి. మొత్తం కలుపుతూ ఉంటే మనకి పాలు అనేది కొవ్వ తయారవడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే మరిగించుకోవాలి బాగా. కిందికి పొంగిపోకుండా కూడా మంట తగ్గించుకోవాలి, పెంచుకుంటూ ఉండాలన్నమాట. టైం అయితే పడుతుందండి. ఏదైనా ఒక ఒక వస్తువు చేసుకోవాలంటే చాలా కష్టపడాలి కాబట్టి మనం చేసుకుంటూ ఉండాలన్నమాట.
చూడండి, క్రీమ్ అయితే తయారు చే తయారు తయారు దగ్గరకు అయింది. ఇప్పుడైతే నేనైతే చక్కెర వేస్తున్నాను. నేనైతే చక్కెర అయితే నాకు స్వీట్ ఎక్కువ కావాలని వేసుకుంటున్నాను అనమాట. చూసుకొని వేసుకోండి, కొలత ఏం లేదు. వేసుకొని మొత్తం కలుపుకుందాము. చక్కెర వేసాం కదండి, అదైతే బాగా మరుగుతుంది, క్రీమ్ అయితే తయారవుతుంది. అదేవిధంగా నెక్స్ట్ ఇలాచి పౌడర్ అయితే వేస్తున్నాను. ఇలాచి పౌడర్ వేసి మొత్తం అయితే మిక్స్ చేసుకుందాం. చూడండి, palakova తయారు కావడానికి దగ్గర ఉంది. లో ఫ్లేమ్లో మరిగించుకోవాలి. palakova అయితే తయారైంది. లీటర్ పాలకు గాను ఇంత తయారించండి, వన్ హండ్రెడ్ హండ్రెడ్ ఎంఎల్ కానీ ఉంటుంది. చాలా కష్టపడాలండి ఇంత పాల palakova కోసం. కానీ చేసుకొని చేసుకొని తింటే దాని తృప్తి వేరుంటుంది. ఇదన్నమాట. దీంట్లో ఇలాచి పౌడర్ వేసాం కదండి పొడి కట్టుకొని, అది వేసినందుకు దాని స్మెల్ అయితే చాలా సువాసన వస్తుందన్నమాట. ఇంతే అండి, స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. తయారైందనమాట. మనకు క్రీమ్ మాదిరి కావాలి కదా, పాల బన్నులో వేసుకొని తినేయచ్చు. చూడండి, చాలా మేము చాలా కష్టపడి వీడియోలు అయితే వంట వీడియోలు చేస్తున్నాము. ఎవరైతే ఒక లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు, చేయండి ఫ్రెండ్స్. చాలా కష్టపడి తీస్తున్నాము, ఎందుకంటే ఒక పది మందికి వీడియో ఉపయోగపడుతుంది అనే విధంగా నేనైతే చేస్తున్నాను అనమాట.
ఒక లైక్ చేయండి అంతే, దానికేం ఖర్చు కాదు. ఒక లైక్ చేయండి అంతే. పది మందిలో నేను ఉంటాను కాబట్టి. చూడండి తయారైంది. ఇదైతే స్టవ్ ఆఫ్ చేస్తాను. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకున్నాం. పక్కన పెట్టేసుకొని చల్లార్చినాక బన్నులు వేసుకొని తిందాం. తయారైంది ఒక వన్ లీటర్ పాలకి. నేనైతే బన్ను అయితే కోసుకుంటున్నాను. ఫ్రెష్గా ఉంది, బేకర్లో తీసుకొచ్చాను. చాలా మెత్తగా తీసుకోండి, ఒట్టి తీసుకుంటే తినడానికి ఈజీగా రాదనమాట. ఈ విధంగా తీసుకొని మనం palakova అయితే దీంట్లో పెట్టేసుకున్నాం. మా భార్యకైతే చాలా ఇష్టం అంట, తనే చెప్తుంది చాలా సూపర్ చేసినావు అంటుంది. చూడండి దీంట్లో palakova పెట్టి ఇట్లా పెట్టేసినాను. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది, నేనైతే తినేస్తున్నాను చూడండి. palakova అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. ఎటువంటి చక్కెర కానీ ఏదైనా కానీ ఏమీ లేదు, సూపర్ వచ్చింది. తింటూనే మాట్లాడుతున్నాను, క్షమించండి. ఎందుకంటే బన్నులో palakova పెట్టిన వెంటనే తినాలనిపించింది కాబట్టి తినేసినాను. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకొని తింటారని నేనైతే భావిస్తున్నాను. ఇంకొకటి, వీడియో చూ చూసి పోయే ముందర ఒక లైక్ లైక్ సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. ఇంతే ఫ్రెండ్స్, బాయ్.